ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం ఏడవ అధ్యాయం. ధ్యానం. ధ్యానానికి కూర్చోగానే ఒకటి, సాయికి మనసారా నమస్కరించాలి. సకల దేవతా సాధుస్వరూపంగా, చరాచర జగత్తుగా, విశ్వచైతన్యంగా భావించాలి. రెండు, ఆయనే మనలో శ్వాసగా, శ్వాస వల్ల నిలిచే దేహంగా, శ్వాసకాధారమైన ప్రాణచలనంగా, దానికాధారమైన సాక్షిగా ఉన్నారని గుర్తించాలి. మూడు, ఆయనే లోపల ఎరుకగా ఉన్నారని గుర్తించి ఎరుక పట్ల ఎరుక కలిగి ఉండాలి. ఎరుక కంటికి రూపాలు కనిపించినా కనిపించకపోయినా చూపు రూపంలో నిరంతరం ఉంటుంది. వస్తువు ఉంటే ఉండడాన్ని, వస్తువు లేకుంటే లేకుండడాన్ని గుర్తిస్తూ ఉంటుంది. అలానే చెవి ద్వారా శబ్దాలు వినిపిస్తే వాటిని, శబ్దం లేకుంటే నిశ్శబ్దాన్ని గుర్తిస్తుంటుంది. మనకు దేహము చుట్టూ జగత్తు ఉండడాన్ని నిరంతరం గుర్తిస్తుంటుంది. ఆ గుర్తించేది నిశ్చలం. చలనమంతా మధ్యలో ఇంద్రియాలు పనిచేస్తుంటే గాని, అవి పనిచేయగా ఏర్పడ్డ వృత్తులు భావాల వలన గాని కలుగుతుంది. సూర్యుడికి మేఘాలు అడ్డు వచ్చినట్లు వచ్చి ఎరుకను మరుగుపరుస్తాయే గాని ఎరుక సూర్యునిలాగా శాశ్వతంగా ఎరుగుతూనే అంటే తెలుసుకుంటూనే ఉంటుంది. అయితే బింబంగా పరిమిత నామరూప స్థానాలు లేక ఆకాశమే ఎరుకైతే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆకాశం వలె అనే పోలికను విడిచి ఎరుకను గుర్తించడమే చేయాలి. ఎప్పుడు చలనం కలిగినా ఇదే క్రమం తిరిగి చేయాలి. చలనం మరీ ఎక్కువగా ఉంటే ముద్రలో కూర్చొనడం, చూపును భ్రుకుటిలో రెండు కన్నుల మధ్యగా వెనుక లోపల వైపు కేంద్రం మీద నిలపడము సహకరిస్తుంది. ఏడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.